నిర్గమకాండము ఇరవై ఏడవ అధ్యాయము మరియు ఐదు మూరల పొడుగు ఐదు మూరల వెడల్పుగల బలిపీటమును తుమ్మకర్రతో నీవు చేయవలను ఆ బలిపీఠము చచ్చౌకముగా నుండవలను దాని ఎత్తు మూడు మూరలు దాని నాలుగు మూలలను దానికి కొమ్ములను చేయవలను దాని కొమ్ములు దానితో ఏకాండముగా ఉండవలను దానికి ఇత్తడి రేకు పొదిగింపవలను దాని బూడద ఎత్తుటకు కుండలను గరిటెలను గిన్నెలను ముండ్లను అగ్ని పాత్రలను చేయవలను ఈ ఉపకరణములన్నయ్యూ ఇత్తడితో చేయవలను మరియు వల వంటి ఇత్తడి దానికి చేయవలను ఆ వల మీద దాని నాలుగు మూలలను నాలుగు ఇత్తడి ఉంగరములను చేసి ఆ వల బలిపీఠము నడిమి వరకు చేరునట్లు దిగువను బలిపీటము గట్టు క్రింద దానిని ఉంచవలను మరియు బలిపీఠము కొరకు మూతకర్రలను చేయవలను ఆ మూతకర్రలను తుమ్మకర్రతో చేసి వాటికి ఇత్తడి రేకు పొదిగింపవలను ఆ మూతకర్రలను ఆ ఉంగరములలో చొనపవలను బలిపీఠమును మోయటకు ఆ మూతకర్రలు దాని రెండు ప్రక్కలను ఉండవలను పలకలతో గుల్లగా దాని చేయవలను కొండ మీద నీకు చూపబడిన పోలికగానే వారు దాన్ని చేయవలను మరియు నీవు మందిరమునకు ఆవరణము ఏర్పరచవలను కుడివైపున అనగా దక్షిణ దిక్కున ఆవరణముగా నూరు మూరల పొడుగు గలతై పేనిన సన్ననార యవనికలు ఒక ప్రక్కకు ఉండవలను దాని ఇరువది స్తంభములను వాటి ఇరువది దిమ్మలను ఇత్తటివి ఆ స్తంభముల వంకులను వాటి పెండెబద్దలను వెండివి అట్లే పొడుగులో ఉత్తర దిక్కున నూరు మూరల పొడుగు గల యవనికలు ఉండవలెను దాని ఇరువది స్తంభములను వాటి ఇరువది దిమ్మలను ఇత్తడివి ఆ స్తంభముల వంకులను వాటి పెండబత్తులను వెండివి పడమటి దిక్కున ఆవరణపు వెడల్పు కొరకు యాభై మూరల యవనికలు ఉండవలెను వాటి స్తంభములు పది వాటి దిమ్మలు పది తూర్పు వైపున అనగా ఉదయ దిక్కున ఆవరణపు వెడల్పు యాభై మూరలు ఒక ప్రక్కను పదునైదు మూరల యవనికలు ఉండవలెను వాటి స్తంభములు మూడు వాటి దిమ్మలు మూడు రెండవ ప్రక్కను పదునైదు మూరల యవనికలు ఉండవలను వాటి స్తంభములు మూడు వాటి దిమ్మలను మూడు ఆవరణపు ద్వారమునకు నీల దూమ్ర రక్తవర్ణములు గల ఇరువది మూరల తెరయుండవలను అవి పేనిన సన్ననారతో చిత్రకారుని పనిగా ఉండవలను వాటి స్తంభములు నాలుగు వాటి దిమ్మలు నాలుగు ఆవరణము చుట్టున్న స్తంభములన్నయూ వెండి పెండెబద్దలు కలవి వాటి వంకులు వెండివి వాటి దిమ్మలు ఇత్తడివి ఆవరణపు పొడుగు నూరు మూరలు దాని వెడల్పు యాభై మూరలు దాని ఎత్తు ఐదు మూరలు అవి పేనిన సన్న నారవి వాటి దిమ్మలు ఇత్తడివి మందిర సంబంధమైన సేవోపకరణములన్నీయు మేకులన్నీయు ఆవరణపు మేకులన్నీయు ఇత్తడివై ఉండవలను మరియు దీపము నిత్యము వెలిగించునట్లు ప్రదీపమునకు దంచి తీసిన అచ్చము వలీవల నూనె తేవలెనని ఇస్రాయేలీలకు ఆజ్ఞాపించుము సాక్షపు మందస్సము ఎదుటనున్న తెరకు వెలుపల ప్రత్యక్షపు గుడారములో అహరోను అతని కుమారులను సాయంకాలము మొదలుకొని ఉదయము వరకు యహోవా సన్నిధిని దాని సవరింపవలను అది ఇస్రాయేలీలకు వారి తరతరముల వరకు నిత్యమైన కట్టడ